హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్ర తెలుగు కథల సంచిక నుంచి సృష్టి రహస్యం అనే కథను వినేద్దామండి. మల్లన్న తండ్రి లేనివాడు. అతడు 4 జతల బట్టలు, కొద్దిగా ఆహారం మూటగట్టుకుని పొరుగు రాజ్యంలో ఉన్న తన మేనమామ వద్దకు బయలుదేరాడు. అతడు ఒక అడవి గుండా నడవసాగాడు. అది మండు వేసవి, ఎండ మండిపోతోంది. నడిచి నడిచి అలసిపోయిన మల్లన్న ఒక చల్లని చెట్టు నీడన కూర్చొని కొద్దిగా ఆహారం తిని పక్కనే ఉన్న కొలనులో నీరు తాగి మూట తల కింద పెట్టుకొని నడుము వాల్చాడు. అతనికి వెంటనే నిద్ర పట్టేసింది. ఒక త్రాచుపాము నిద్రపోతున్న మల్లన్న పక్క నుంచి వెళ్ళసాగింది. నిద్రపోతున్న మల్లన్న కాలు కొద్దిగా కదిలింది. త్రాచుపాము అతని బొటనవేలుని కాటు వేయడానికి పడగ విప్పి బుసకొట్టసాగింది. అంతలో పక్కనే ఉన్న పొదలోంచి ఒక ముంగీస తటాలన వచ్చి ఆ పామును నోట కరుచుకొని పొదల్లోకి ఈడ్చుకొని పోయింది. మల్లన్నకు ప్రాణగండం తప్పింది. కాసేపటికి అటుగా వెళ్తున్న ఇద్దరు దొంగలు మల్లన్నను చూసి అతని తల కింద ఉన్న మూటను కాజేయాలని అనుకుని ఒక దొంగ కత్తి తీసి మల్లన్న ఛాతిపై గురిపెట్టి ఉంచాడు. రెండోవాడు మల్లన్న తల కింద ఉన్న మూటను దొంగిలించడానికి ప్రయత్నం చేయసాగాడు. మల్లన్న ఏమాత్రం కళ్ళు తెరిచినా దొంగ మల్లన్న గుండెల్లో కత్తి దించేవాడు. ఇంతలో వాళ్లకు గుర్రాల కాలిగిట్టల శబ్దాలు వినిపించాయి. దొంగలు ఆ శబ్దాలు విని భయపడి వారి ప్రయత్నాన్ని విరమించి పారిపోయారు. మల్లన్నకు మరి ఒక ప్రాణగండం తప్పింది. మరికొద్దిసేపటికి ధనవంతుడైన ఒక శెట్టి కూతురు ఆమె స్నేహితురాలతో అటువైపు వెళుతూ నిద్రపోతున్న మల్లన్నను చూసింది. అతని అందాన్ని చూసి ఆమె మనసులో అతన్ని పెళ్లి చేసుకుంటే బావుంటుంది అని భావించింది. ఆమె నిద్రపోతున్న మల్లన్నను లేపబోయింది. కానీ ఆమె స్నేహితురాలు, అతను ఎటువంటి వాడో ఏమో మనకేం తెలుస్తుంది, తీరా అతన్ని నిద్రలేపాక అతని ప్రవర్తన ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, అందుచేత అతను నిద్రలేచే వరకు నిరీక్షించి అతను లేచాక వివరాలు తెలుసుకొని అప్పుడు నిర్ణయం తీసుకుందాం అని సలహా ఇచ్చింది. ఆ స్నేహితురాలు ఇద్దరు కొద్దిసేపు అతను నిద్ర లేస్తాడేమో అని నిరీక్షించారు. కానీ మల్లన్న ఎంతకీ లేవలేదు. వారు విసుగు చెంది తమ దారిన వెళ్ళిపోయారు. అలా మల్లన్నకు గొప్ప అదృష్టం కలగబోయి తప్పిపోయింది. కాసేపటికి మల్లన్న నిద్రలేచి మూట చంకన పెట్టుకుని తన ప్రయాణాన్ని సాగించాడు. అతను నిద్రపోతున్నప్పుడు జరిగిన ఏ సంఘటన గురించి అతనికి తెలియదు. వాడి గురించి ఏమాత్రం తెలిసినా భయంతో కృంగి ఆనందంతో పొంగిపోయి ఉండేవాడు. అదే భగవంతుని సృష్టి రహస్యం. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.